Hi, welcome back to my channel. ఇదైతే గుంజేడు మొక్కు అండి. గుంజేడు మొక్కు వీడియో వ్లాగ్ అయితే తీసి పెడుతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. మీకు తప్పక నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాని ఒకసారి హాయ్ చెప్పండి.
ఇక్కడైతే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అంత గజిబిజి గజిబిజిగా ఉంది. ఇక ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే ఎవరైనా ఇలానే ఎంజాయ్ చేస్తారు కదా ఫ్రెండ్స్. నేనైతే తప్పుగా అనుకోకుండా అయితే మేము ఎలా ఉన్నాం ఏంటి అనేది అయితే మొత్తం వీడియో షూట్ చేసి అయితే పెట్టాను. మీరందరూ మన ఫ్రెండ్సే కాబట్టి ఏమనుకోరు అనే ఉద్దేశంతో అయితే పెట్టాను ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే కూర చాలా బాగుంది అంటుంది. ఇక్కడ నిల్చింది మా పెద్ద మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య వాళ్ళు, మా మరిది, మా చి మా సిస్టర్, మా హస్బెండ్ వాళ్ళందరూ ఉన్నారు. పిల్లలైతే హాయ్ హాయ్ చెప్పండి అంటే ఒక హాయ్ అని చెప్పేశారు. ఒక ఉడకపోస్తుంది అనేసి బాగా బనీళ్ళ మీదనే ఉండిపోయారు అందరైతే. అందరినైతే షూట్ చేస్తున్నాను. చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే. ఎక్కడికి వెళ్ళినా అయితే మేమందరం అయితే వెళ్తాము. అందరు ఒక గెట్ టుగెదర్ లాగా కలిసేసేసి మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ మా సిస్టర్ మళ్ళీ హాయ్ చెప్తుంది. నేను తినలేదా అంటే నేను కూడా తిన్నాను. మళ్ళీ ఒకసారి వీడియో క్లిప్ కోసం అయితే మళ్ళీ మా చెల్లి మళ్ళీ హాయ్ చెప్తూనే ఉంది. మా పెద్దమ్మని హాయ్ చెప్పు అని చెప్తే హాయ్ అయితే చెప్పేసింది. అక్కడ బాగా డెవలప్ అయింది మా పెద్ద మమ్మీ అనేసరికి అందరు నవ్వారు. అంటే ఇంత ముందుకి హాయ్ చెప్పమంటే సిగ్గుపడేది అన్నట్టు, అందుకే
మా మమ్మీ ఉయ్యాల ఊగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళ మనవరాలు నిలబడి చూస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడైతే మమ్మీని కూర్చోబెట్టి ఉయ్యాల ఊపాము. పిల్లల కోసమని శారీస్ తీసుకెళ్ళి చెట్లకు కట్టాము.
రైట్.
వీడియో తీస్తుంటే అందరు చూస్తున్నారు అంటే లైట్ అది ఇది అంటున్నా. పిల్లలు చెట్లు ఎక్కారు, ఫొటోస్ దిగాం చాలా. అందరం అయితే ఫొటోస్ దిగాం. చెట్లు చిన్న చిన్నగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అక్కడే అన్నయ్య బండి స్కూటీ ఉంటే సిస్టర్ నేర్చుకుంది. మళ్ళీ తిరిగి మళ్ళీ వస్తున్నాము. ఒక వెహికల్ అయితే తీసుకొని వెళ్ళాము. వచ్చేటప్పుడు మళ్ళీ ఒక వీడియో తీశాను అన్నట్టు, గుర్తు కోసం అని ఉంటుంది కదా అని తీశాను. అప్పుడు కూడా అందరిని ఒకసారి <laughs> చూడమని చెప్తున్నాను. మా పెద్ద బాబు చిన్న బాబు ముందు కూర్చున్నారు. మా చెల్లి వాళ్ళ పాప, మా చెల్లి వాళ్ళ పాపతో కొద్దిగా డిస్కషన్ అయింది అన్నట్టు నాకు.
నేను అలిగాను అలిగాను అంటూ ఒక చిన్న డిస్కషన్తో నేను అలిగి కూర్చుంటే అమ్మ అమ్మ లేదు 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 అని చెప్తూ ఉంది. ఓకే ఓకే నువ్వు చెప్పినట్టే వింటానని చెప్తుంది. అక్కడ జరుగుతుంది. ఇది next day.
Sunday special. Special అంటే స్పెషల్ ఏం కాదండి, ఉప్మా, అందులోకి మామిడికాయ చట్నీ. పిల్లలు కూడా తింటున్నారు. పెద్ద బాబుకి అయితే ఇష్టం ఉండదు చట్నీ, పుట్టి ఉప్మా తింటుండు. టీవీ చూస్తూ తింటున్నాం ఇప్పుడైతే.